అలాగే ఇతర సిబ్బంది పేరు పేరున తెలియజేస్తున్నా. దేవి శుభ్రత భవన శ్రీదేవి. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. దేవస్త్వం బ్రహ్మరూపేశ జ్యోతిస్త్వం ప్రభురమిహ సౌభాగ్యం దేహి పుత్రాన్ చ సర్వాన్ కామాన్ చ దేహి. ఓం అంగమాదాస్తు దేవానాం గమనాస్తు రాజకం కుర్యాతు ఘంటారావం తత్ర దేవతాస్తు లాంఛనం. ఓం ఓం గోవిందాయ ఓం విష్ణాయ నమః.
Sir, chemistry master.
ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం హృషీకేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం అధోక్షజాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం శ్రీ లక్ష్మీనారాయణభ్యో నమః. ఓం ఉమామహేశ్వరాభ్యో నమః. ఓం వాణీ హిరణ్యగర్భ్యో నమః. ఓం శశి పురంధరాభ్యో నమః. ఓం అరుంధతి వశిష్ఠాభ్యో నమః. ఓం సీతారామాభ్యో నమః. ఓం నమః. ఓం సర్వవ్య మహాజనోభ్య ఓం ఆయం ముహూర్తస్తు ముహూర్తస్తు ముహూర్తస్తు. ఓం ఉత్తిష్ఠ భూతపిశాచ ఏతే భూమిభారిక ఏతే సర్వోరదినే బ్రహ్మకర్మ సమారభే. ఓం భూః ఓం భువః ఓం స్వః ఓం ఆహ ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసామృతం బ్రహ్మ భూర్భువః స్వః. హలో. శ్రీ క్రోధనామ మాసం, హేమంత ఋతువే దక్షిణాయనం, శుక్లదశమి. ఈ రోజు మనము ఈ శుభ కార్యక్రమంగాను సంక్రాంతి సంబరాలు మన సత్యసాయి డిగ్రీ కళాశాల మరియు జూనియర్ కళాశాల మరియు హై స్కూల్ ఈ మూడు సంస్థలు కలిపి సంక్రాంతి సంబరాలు జరుపుకుంటున్నాం. ప్రతి ఒక్కరికి మన కళాశాల తరపున, సత్యసాయి విద్యా సంస్థల తరపున ఇక్కడికి ఆహ్వానం పలికినటువంటి విశిష్ట అతిథులు, ముఖ్య అతిథులు, మన కళాశాల ప్రిన్సిపల్ గారు మరియు మన కళాశాల అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బంది, విద్యార్థులు అందరూ కూడా ఈ సంక్రాంతి సంబరాల్లో పాలు పంచుకొని ప్రతి ఒక్కరూ అష్టైశ్వర్యాలతో, ఆయుర ఆరోగ్యాలతో మరి తొలతూగుతారని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి గాను మరియు మన కళాశాల ప్రిన్సిపాల్ గారు అధ్యక్షత వహిస్తారని తెలియజేస్తున్నాను. గారు వేదిక మీదకి వస్తారని తెలియజేస్తున్నాం. సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాం. అలాగే మరియు శ్రీ సత్యసాయి స్కూల్ ఏఎంఓ మరి ఈ కార్యక్రమానికి గాను ముందుగా మన కళాశాల ప్రిన్సిపాల్ గారు అయినటువంటి శ్రీనివాస్ సార్ని మరియు అధ్యక్షత వహించి మరి సంక్రాంతి సంబరాల విషయాన్ని గురించి తెలియజేస్తారని మనవి చేస్తున్నాం.
ఆ వెనక ముఖ్యంగా వేదికను అలంకరించినటువంటి పెద్దలు, అదేవిధంగా మన జూనియర్ కళాశాల డైరెక్టర్ గారైనటువంటి డివి మేషారు, అదేవిధంగా ఈ యొక్క విద్యా సంస్థల వ్యవస్థాపకులైనటువంటి బి లక్ష్మీనారాయణ గారికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా మన వేదిక పైన ఉన్నటువంటి జూనియర్ కళాశాల ప్రిన్సిపాల్ ప్రకాశ్రావు గారికి, అదేవిధంగా స్కూల్ ఏఓ గారైనటువంటి కేశవరావు మాస్టర్కి మరియు స్కూల్ ఏఎంఓ అయినటువంటి కృష్ణారావు గారికి నా యొక్క నమస్కారాలు. అదేవిధంగా అధ్యాపక బృందానికి నా యొక్క నమస్కారాలండి. విద్యార్థిని విద్యార్థులకు అభినందనలు. ముఖ్యంగా ఈరోజు మొట్టమొదటిసారిగా మన సత్యసాయి విద్యా సంస్థలలో ఈ సంక్రాంతి సంబరాలు మీ బ్యాచ్తోనే ప్రారంభిస్తున్నాం. దీనికి సహకరించినటువంటి మేనేజ్మెంట్ వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఇంతటి కార్యక్రమానికి సహకరిస్తున్నటువంటి అధ్యాపక బృందానికి ప్రత్యేక ధన్యవాదాలు పేరు పేరున అందరికీ కూడా. ఈ యొక్క సంబరాల్లో అందరూ పార్టిసిపేట్ చేయాలి, విద్యార్థులు అందరూ కూడా పార్టిసిపేట్ చేయాలి. అయితే ఈ సంక్రాంతి, భోగి, కనుమ ఈ యొక్క ప్రాధాన్యత ఏంటి చూసినట్లయితే ప్రధానంగా లక్ష్మీదేవి అండి. ప్రతి సంవత్సరము అందరూ కూడా ఈ యొక్క లక్ష్మీదేవి కరుణా కటాక్షాలతో మన విద్యా సంస్థలు, అదేవిధంగా మీ యొక్క కుటుంబాలు అన్నీ కూడా అభివృద్ధి చెందాలని ఆశిస్తున్నాను. అదేవిధంగా పెద్దల్ని ఈ సంక్రాంతి సంబరాలను ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా మన కాలేజీ ప్రిన్సిపల్ సార్ అయినటువంటి ప్రకాశ్రావు గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
నమస్తే సార్. ఈ సంక్రాంతి సందర్భంగా అడ్వాన్స్గా ఏర్పాటు చేసినటువంటి సంక్రాంతి సంబరాలు డిగ్రీ కళాశాల విద్యార్థిని విద్యార్థులు అందరికీ కూడా నా శుభాశీస్సులు. ముఖ్యంగా ఈ అవకాశం కల్పించినటువంటి management founder of the institutions Lakshminarayana గారికి, అలాగే correspondent of the institution D Venkataramana గారికి నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే ముఖ్యంగా ఈ సభకు అధ్యక్షత వహించినటువంటి డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ గారు శ్రీనివాసరావు గారికి, అలాగే మన పాఠశాల ఏఎంఓ గారు కేశవరావు గారికి, అలాగే పాఠశాల ఏఓ గారు కృష్ణారావు గారికి, అలాగే మన డిగ్రీ కళాశాల అధ్యాపక బృందానికి, అలాగే జూనియర్ కళాశాల అధ్యాపక బృందానికి, అలాగే మిగిలినటువంటి పాఠశాల అలాగే టీచర్స్కి, నాన్ టీచింగ్ స్టాఫ్కి అందరికి కూడాను నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరోసారి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడాను అడ్వాన్స్గా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంబరాలు చాలా ఆనందంగా ఆహ్లాదకరంగా ఉంది నిజంగా చెప్పాలంటే. ఎందుకంటే అమ్మాయిలందరినీ చూస్తే పండగ ఒక 4 రోజులు ముందు వచ్చిందా అనిపిస్తుంది డిగ్రీ కళాశాల పిల్లల్ని చూస్తూ ఉంటే. నేను గమనిస్తూనే ఉన్నాను, ఎంత ఇంట్రెస్ట్గా ఉన్నారంటే కళాశాల కూడా ఎంత ఇంట్రెస్ట్గా ఎప్పుడు వచ్చినట్టు నాకు అనిపించలేదు. సరే, ఓకే. ఇలాంటి అంటే యాక్చువల్గా కోకరిక్యులర్ యాక్టివిటీస్ మన డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ గారి తాలూకా థాట్, అలాగే అక్కడ ఉన్నటువంటి డిగ్రీ కళాశాల లెక్చరర్స్ తాలూకా సపోర్టు చాలా చాలా బాగుంది నిజంగా చెప్పాలంటే. ఉదయం నుంచి చూస్తున్నాను నేను, 8 గంటలకు వచ్చేసరికి అప్పటికే డిగ్రీ కళాశాల స్టాఫ్ చాలామంది వచ్చి ఈ ఏర్పాట్లో నిమగ్నమై నిజంగా నాకు అనిపిస్తుంది డిగ్రీ కళాశాల నాకు కొద్ది ఈర్ష్య కలిగింది. నేను వాళ్ళతో కూడా అన్నాను, మేము జూనియర్ కళాశాల ఫంక్షన్ చేస్తే అందరూ 10 గంటలకు వస్తారు, డిగ్రీ కళాశాల ఫంక్షన్ చేస్తే 7:30కే వచ్చారండి సార్ మీరు. నిజంగా చాలా నిజంగా గ్రేట్. ఆ విషయంలో మాత్రం వాళ్ళ సపోర్ట్ చాలా. మీ అందరికీ మరొకసారి అభినందనలండి. ఈ సంబరాలు అసలు తెలుగుతనం ఉట్టిపడుతుంది. అసలు లక్ష్మీదేవి మన సత్యసాయి ఆవరణలోకి చేరిందా అనిపిస్తుంది. ఎంతమంది లక్ష్మీదేవులు అక్కడ నిల్చున్నారో అర్థం కావడం లేదు నిజంగా. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఎంతమంది నిజంగా. నెక్స్ట్ ఇయర్ పాఠశాలలోన, జూనియర్ కళాశాలలోన, అలాగే డిగ్రీ కళాశాలన ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అడ్మిషన్స్ అయ్యి మేనేజ్మెంట్ మరింత ఆనందంగా ఉత్సాహంగా స్టాఫ్ ఉత్సాహపరుస్తారు. వాళ్ళు కూడా ఆనందంగా ఉంటే మనం ఆనందంగా ఉంటాము. కాబట్టి మీ అందరూ కూడాను ఇలాగే అన్ని పండగల్లోనూ కూడా సంబరాల్లో కూడా పార్టిసిపేట్ చేయండి. కళాశాల కూడా రెగ్యులర్గా వచ్చి మీ మంచి భవిష్యత్తుకి పునాదులు వేసుకోండి. చాలా మీ అందరు కూడా మరొకసారి ఆశీస్సులు తెలియచేస్తూ, శుభాకాంక్షలు తెలియచేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షులు ప్రిన్సిపల్ గారికి నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. నమస్తే సార్.
మన స్కూల్ ఏఓ గారైనటువంటి కేశవరామ మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
గౌరవనీయులైనటువంటి ఈ సభాధ్యక్షులైనటువంటి శ్రీనివాసరావు గారు, ప్రిన్సిపాల్, సత్యసాయి డిగ్రీ కాలేజ్, మరి Shri Lakshminarayana sir, founder, Sathya Sai Education Institutions, Shri D Venkataramana గారు, founder, Sathya Sai Education Institutions, Shri Prakash Rao గారు, principal, Sathya Sai Junior College, Mister Krishnarao, administrative officer, Sathya Sai School, faculty members of Sathya Sai Junior College, Sathya Sai Degree College, other dignitaries, my dear students. ఈరోజు ఈ సంక్రాంతి సంబరాల సందర్భంగా మాట్లాడడం అనేది ఒక అరుదైనటువంటి అవకాశంగా నేను భావిస్తున్నాను. అయితే సంక్రాంతి అంటే ఏంటి? సంక్రమణము అంటే కలయిక అని అర్థం. మన భారతీయ సంప్రదాయంలో కలయిక అనే దానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. జీవాత్మ పరమాత్మ కలవడం అది మోక్షానికి మార్గం అన్నమాట. ఈ సంక్రాంతి కూడా ఏంటంటే సూర్యుడు మకర రాశిలో కలుస్తాడనమాట, సంక్రమణం. సూర్యుడు మకర రాశిలో ప్రవేశించడాన్ని మకర సంక్రమణం అంటారు. అందుకే దీనికి మకర సంక్రాంతి అనే పేరు అనమాట. ముఖ్యంగా ప్రతి సంవత్సరం కూడా రెండు సంక్రమణాలు ఉంటాయి, కర్కాటక సంక్రమణము, మకర సంక్రమణం. ఈ మకర రాశిలో ప్రవేశించే కాలాన్ని పుణ్యకాలం అంటారు. ఆ పుణ్యకాలంలో ఏం చేసినా కూడా మోక్షప్రదముగా ఉంటుందని చెప్పేసి మన భారతీయ సాంప్రదాయం. అయితే ఇటువంటి పండుగలు మనం ఎందుకు చేసుకుంటామంటే మన భారతీయ సాంప్రదాయం విడిచిపెట్టకుండా. ఈరోజు చూడండి, ప్రతిరోజు మీరు మోడర్న్ డ్రెస్సులు వేసిన వాళ్ళు ఈరోజు సాంప్రదాయమైన దుస్తులు వేస్తారు. ఎందుకు? మర్చిపోకుండా. మన యూత్ ఏమవుతుందంటే we are all attracting western culture. ఆ వెస్టర్న్ పీపుల్ వచ్చి మన కల్చర్ని అనుసరిస్తున్నారు, మనం వెస్టర్న్ కల్చర్ అనుసరిస్తున్నాం. ఇలాంటి సంక్రాంతి టైంలోని మరి ఉగాది ఇలాంటి టైంలో కూడా మన సంప్రదాయాలు మర్చిపోకుండా ఉండాలని ఈ ఫంక్షన్ చేస్తూ ఉంటారు అన్నమాట. స్కూల్లో కూడా చేయడానికి గల కారణం, ముఖ్యమైన కారణం అదనమాట. అయితే ఈ మకర సంక్రమణ కాలంలోని కొన్ని కొన్ని ఆచారాలు ఉన్నాయి. భోగి, అలాగే పండుగ, కనుమ, ఈ 3 రోజులు మనం పండుగ చేసుకుంటాము. ఈ భోగి అనేది, ఈ భోగి మంట అనేది ఏంటంటే మనలో ఉన్నటువంటి చెడంతా ఆ దహనం చేసి మంచిని పెంపొందించడం కోసం, అది దానికి ఇండికేషన్ అనమాట. అలాగే సంక్రమణం అనేది మకర రాశిలో సూర్యుడు ప్రవేశిస్తాడు. రేపు 15వ తేదీని మధ్యాహ్నం 3 గంటలకి ఏదో అనుకుంటా నేను, పుణ్యకాలం ఉంటుంది. ఆ పుణ్యకాలంలో మనం ఏం చేసినా కూడా మంచి జరుగుతుందని ఒక ఆచారం అనేది మనకి ఉంది. అలాగే కనుమ అనేది కూడా చాలా ఇంపార్టెంట్ పార్ట్. అదేంటంటే మూగజీవులు, పశువులు ఉన్నాయి కదా, వాటిని పూజించడం అనమాట. ఎక్కువగా పూర్వకాలం నుంచి మన వ్యవసాయ ఆధారమైనటువంటి దేశం మంది.
100కి 80% మంది వ్యవసాయం మీద, పశువుల మీద ఆధారపడి జీవించే వాళ్ళు పూర్వకాలంలోని. కాబట్టి వాటిని పూజించి వాటి మంచి జరగాలి అనేటువంటిది మన సాంప్రదాయం అన్నమాట. ముఖ్యంగా గోవు, మన భారతీయ సంప్రదాయంలో గోవు అనేది చాలా పవిత్రమైనటువంటిది. అందుకే ఆ గోవుని పూజిస్తాం. ఆ రోజు పశువుల్ని పూజించడం అనేది జరుగుతుంది. మన భారతీయ స్త్రీలు కూడా ప్రతిరోజు కూడా గోవుకి వెనక భాగంలో పూజిస్తూ ఉంటారు, లక్ష్మీదేవితో సమానమని. గోవు తాలూకా వెనక భాగంలో సర్వ దేవతలు ఉంటారని, ఆవు తాలూకా పేడను చూసి చాలా పవిత్రమైనదని, పూర్వం రోజుల్లో ఏదైనా సత్యనారాయణ వ్రతమే చేసుకోవాలంటే ఆవు పేడని అలికి ముగ్గు పెట్టి అక్కడ చేసేవాళ్ళు. ఇప్పుడు కూడాను ఆవు తాలూకా మూత్రం కానీ మన తల మీద చల్లుకుంటే పాపాలు పోతాయని, అంత పవిత్రమైనదనమాట. కాబట్టి ఆ కనుమ నాడు ఆ గోవును మనం పూజించడం అనేది జరుగుతుంది. ఈ పండుగలన్నీ కూడా మన సాంప్రదాయాన్ని ఉట్టిపడే చేసినటువంటివి. కాబట్టి వీటిని మనం మర్చిపోకుండా మీ యూత్ వీటిని ముందుకు తీసుకెళ్ళాలి. కొన్నాళ్ళకి పూర్తి మర్చిపోతామేమో తెలియదు, ఈ యూట్యూబ్లు, సెల్ ఫోన్లు వచ్చిన తర్వాత ఈ మోడర్న్ కల్చర్కి వెళ్ళిపోతామేమో తెలియదు. అందుకే ఈ సాంప్రదాయాన్ని మరుగున పడిపోకుండా ఇవన్నీ మనం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
లక్ష్మీనారాయణ సార్, డైరెక్టర్స్ వెంకట్రావు గారికి హృదయపూర్వక ప్రతిదిన సంక్రాంతి నమస్సుమాంజలు తెలియజేయచ్చు. ప్రస్తుత వేదికపై ఉన్న శ్రీని గారికి, ప్రకాశ్రావు గారికి, కేశవరావు గారికి, అధ్యాపక బృందానికి, విద్యార్థులకి నా యొక్క నమస్సుమాంజలు తెలియజేయచ్చు. విద్యార్థి ఒకసారి ఆలోచించవలసిన విషయం, పండగలు ప్రతి సంవత్సరం వస్తాయి. రెస్పాన్సిబిలిటీ అనేది మనం కట్టి కాలినంత వరకు మన భుజస్కంధాల మీద ఉండాలి. ఎందుకంటే మన దృష్టిలో మనం అందరం కూడా చాలా పేదవాళ్ళు. నా దృష్టిలో మన తల్లిదండ్రులు అయితే చాలా కష్టపడి మనల్ని చదివించి ప్రయోజకులు అవ్వాలని కోరుకుంటారు. కాబట్టి వారిని మీ భుజస్కంధాలపై వేసుకోవడానికి సెటిల్మెంట్, లైఫ్లో ఎలా సెటిల్ అవ్వాలని ఒక కోరికతో ముందంజలో మీరు వెళ్ళి మీ తల్లిదండ్రుల్ని జాగ్రత్తగా ప్రతిదినము కంటికి రెప్పలా చూసుకుంటారని కోరుకుంటూ మీకు మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేయచ్చు. ఆయురారోగ్యాలతో మీరందరూ చక్కగా హ్యాపీగా జీవితాన్ని గడుపుతారని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.